ఓసై కోడలా, నేను మార్కెట్కెళ్ళి సరుకులు తీసుకురమ్మని చెబితే నువ్వింకా ఇక్కడే ఉన్నావేంటే?
అత్తయ్య, మీరేం పని చెప్పినా కూడా అమ్మమ్మ చేయొద్దని చెప్పారు, అందుకే నేను చేయలేదు.
అంటే ఆమె చెప్తే ఆగిపోతావా? అయితే ఇప్పుడు సరుకులు ఎవరు తీసుకురావాలి? నేను నడుచుకుంటూ వెళ్ళి తీసుకురావాలా?
అప్పుడే అమ్మమ్మ వచ్చి,
ఆ నడుచుకుంటూ ఏమి వద్దులేమ్మా, మీది మహారాజుల కుటుంబం గదా. మీ నాన్నని హెలికాప్టర్ తీసుకురమ్మని చెప్పు. ఇక్కడ ఎక్కి అక్కడ దిగొచ్చు. అయ్యో, అసలుకే మర్చిపోయాను, నువ్వు కూరగాయల కోసం చీప్గా ఎక్కడ ఉన్న మార్కెట్లకి వెళ్తూ ఉంటావు. అమెరికానో ఆస్ట్రేలియానో వెళ్ళి తీసుకొచ్చుకుంటావు.
ఆ మాటలు విని సూరమ్మ కోపంగా వెళ్ళిపోతుంది.
అమ్మా, మీ అత్తగారు అలిగింది, వెళ్ళి బుజ్జగించు.
అందుకు మీనా సరే అమ్మమ్మ అంటూ వెళ్ళబోతుండగా,
ఇందుకే నాకు కోపమొచ్చేది. నేనేదో సరదాగా అంటే నువ్వు నిజంగానే వెళ్తావా? నోరు మూసుకొని పూజ గదిలోకి పద, నాకు భాగవతము వినిపిస్తూ ఉండు.
అందుకు మీనా సరే అమ్మమ్మ అంటూ ఆమెతో పాటు పూజాగదిలోకి వెళ్తుంది. అక్కడ తనకు భగవద్గీత చదివి వినిపిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా తన భర్తతో సూరమ్మ,
ఏమండి, మీ అమ్మ వచ్చిన తర్వాత ఆ మీనాకి కొమ్ములు బాగా పెరిగిపోయాయండి. అసలు నేను చెప్పిన మాట వినటం లేదు. మీనాని బాగా చెడగొడుతుంది మీ అమ్మ. ఆమె సంగతి మీరు చూస్తారా, నన్ను చూడమంటారా?
ఆడవాళ్ల గొడవల్లోకి నన్ను లాగొద్దని చెప్పాను కదా, నన్ను అసలు కదిలించొద్దు, నన్ను ప్రశాంతంగా వదిలేయండి. అయినా మా అమ్మ అంటే నీకు భయం కదా, మా అమ్మ సంగతి ఎలా చేస్తావు?
నేను చూస్తాను మీ అమ్మ సంగతి కాదు, ఆ మీనా సంగతి.
ఆ మాట విని అతను నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అసలు ఇంట్లో ఎవ్వరూ నా మాటినరు, ఏంటో నా కర్మ.
అంటూ కూరగాయలు తీసుకొద్దామని బయలుదేరుతుంది. దాన్ని చూసిన అత్తగారు,
జాగ్రత్తమ్మా, ఈరోజు అసలుకే ఆదివారం, పందులు పట్టుకెళ్లేవాళ్లు తిరుగుతూ ఉంటారు. గబుక్కున నిన్ను పట్టుకొని వెళ్తారేమో, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు.
ఆ మాట విని సూరమ్మ చాలా కోపంగా వెళ్ళిపోతుంది. దానిని చూసి అత్తగారు శాంతమ్మ పెద్దగా నవ్వుకుంటూ ఉంటుంది. మీనా చాటుగా నవ్వుకుంటూ ఉంటుంది. సూరమ్మ అక్కడ్నుంచి వెళ్ళిపోయిన తర్వాత శాంతమ్మ మీనా ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
అన్నట్టు మీనా, నువ్వు మీ అమ్మ వాళ్ళింటికి వెళ్తానన్నావు కదా, ఎందుకు వెళ్ళడం లేదు?
ఇప్పుడు అవసరం లేదులే అమ్మమ్మ, ఇంకెప్పుడన్నా వెళ్ళాలి.
అని అంటుంది.
అసలు నీ పెళ్ళైన దగ్గరి నుంచి నేను చూస్తూనే ఉన్నాను, బయటికి మొగుడు పెళ్ళాలు ఎప్పుడూ వెళ్ళలేదు. బయటికి వెళ్ళి ఏమన్నా తెచ్చుకోరు ఎందుకు? డబ్బులకేమైనా కరువా, లేకపోతే ఇంకేదన్నా కారణముందా?
ఇంకేం కారణం ఉంటుందమ్మమ్మ? అత్తయ్య గారు మేమిద్దరం బయటికి వెళ్తామంటే గయ్యన లేకొస్తారు. ఇక డబ్బు ఖర్చు పెడుతుందంటే నా పని గోవిందా.
దాని మొహం, నువ్వు దానికి కూడా భయపడుతున్నావా? నీకో విషయం చెప్పనా? మీ అత్త డొక్కలాగా ఉంటుందా? వంటగదిలో బల్లిని చూసి పెద్ద పెద్దగా కేకలు వేస్తుంది. బల్లంటే మీ అత్తకి భయం. దాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఏమైనా చెయ్యొచ్చు. కావాలంటే నిరూపిస్తాను చూడు.
అని అంటుంది. అందుకు మీనా చాలా ఆతృతగా సూరమ్మ రాక కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంతలో సూరమ్మ తన అత్తగారిని తిట్టుకుంటూ ఇంటికి వస్తుంది.
మా అత్త ఇంటికొచ్చిన దగ్గర నుంచి మీనాకి బాగా కొమ్ములొచ్చాయి. తొందరగా మా అత్తగారిని ఇంట్లో నుండి పంపించేయాలి, లేదంటే నాకే మేకలాగా దిగుతుంది
అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళి పనిచేసుకుంటూ ఉండగా శాంతమ్మ అక్కడికి వెళ్ళి తన మీద ఒక బల్లిని విసురుతుంది. దానిని చూసి సూరమ్మ బల్లీ బల్లీ అంటూ పెద్దగా కేకలు వేస్తుంది. దాన్ని చూసి శాంతమ్మ పెద్దగా నవ్వుతూ,
ఏంటే అంత పెద్దగా కేకలేస్తున్నావు? చిన్న బల్లిని చూసి పెద్ద పెద్దగా కేకలేస్తున్నావు. నీ మొగుడిని చూస్తే మాత్రం నీకు భయమేయదా? చెప్పిన మాట వినవు, వాడికి ఎప్పుడు ఎదురు సమాధానాలు చెబుతూనే ఉంటావు.
అత్తయ్య, నా మొగుడికి నేనెప్పుడు సమాధానం చెప్పలేదు. ఆయన మాటే జవదాటను కాబట్టే ఇలా ఉన్నాను. లేదంటే ఎప్పుడూ ఆయన దెబ్బకి పైకి పోయేదాన్ని.
చాలే ఆపవే నీ నాటకాలు. అన్నట్టు చెప్పడము మర్చిపోయాను. ఇక ఈ రోజు నుంచి నేను కూడా ఈ ఇంట్లోనే ఉంటాను. ఆ ఊర్లో ఉన్న ఇల్లు అద్దెకిచ్చేస్తున్నా.
ఆ మాట వినగానే సూరమ్మ గుండెల్లో పెద్ద పిడుగు పడినట్టే అవుతుంది.
మీరు ఇక్కడే ఉంటారులే అత్తయ్య, ఇక్కడ మీకంత మంచిగా ఉండదు, ఊర్లోనే బాగుంటుంది. అక్కడుంటే మీరు అందంగా ఉంటారు, ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఇక్కడుంటే ఆరోగ్యం ఉండదు, అందం ఉండదు.
అవును, నువ్వు చెప్పింది నిజమే. అందంగా ఆరోగ్యంగా ఉండాలంటే మన ఊర్లోనే ఉండాలి. నువ్వొక పని చెయ్యి, నేను ఇక్కడే ఉంటాను. నువ్వొక్కదానివి ఆ ఊర్లో ఉండు, సరేనా? అప్పుడు నీకు అందం ఆరోగ్యం రెండూ ఉంటాయి.
ముసల్దానా, నీకెన్ని తెలివితేటలున్నాయే దొంగ మొహందానా. ఇక్కడే ఉంటే నా ఆటలేమి సాగు. సర్లే, ఏం చేద్దాం, నిన్నేం చేయగలను నేను
అని మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత పైకి అక్కడే ఉండండత్తయ్యా అని అంటుంది. అప్పుడు శాంతమ్మ,
నీ బోడి పర్మిషన్ ఎవరికి కావాలి? అన్నట్టు ఈరోజు చికెన్ బిర్యానీ చెయ్యి, నా మనవరాలికి అదంటే చాలా ఇష్టం.
సరే అత్తయ్య, అలాగే చేస్తాను. అత్తయ్య, కొంచెం మీనాని సాయం చేయమని చెప్పండి.
అదెందుకు సాయం చేస్తుంది? నోరు మూసుకొని నువ్వే చేసుకో, మా ఇద్దరికి పనుంది
అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. సూరమ్మ మనసులో,
ఏం పని? సీరియల్ వచ్చే టైం అయింది, ఆ సీరియల్ చూస్తా కూర్చుంటారు. ఇదేంటో థియేటర్ లాగా ఇది కావాలి అది కావాలని అడుగుతూ నా దుంప తెంచడానికి
అంటూ విసుక్కుంటూ తన పని తను చేసుకుంటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంట్లో చాకిరీ చేస్తూ సూరమ్మ బాగా అలసిపోయి తన భర్తతో,
ఏమండి, మీ అమ్మగారు వచ్చిన తర్వాత ఇంటి పని మొత్తం నేనే చేస్తున్నాను. అసలు మీనాని ఒక్క పని కూడా చేయనివ్వటం లేదు మీ అమ్మ. కొంచెం మీనాని నాకు పనిలో సాయం చేయమని మీ అమ్మతో చెప్పండి.
నేనెలా చెప్తానే? మా అమ్మ రాకముందు నువ్వు బండీరి చాకిరీ మీనా చేత చేయించావు. అప్పుడు మీనా వచ్చి నాకేమీ చెప్పలేదు. పాపం తన కష్టం తనే పడింది. ఇప్పుడు ఎదుటివారి బాధేంటో నీకు అర్థమవుతుందా? చేతనైతే మా అమ్మతో నువ్వే చెప్పుకో, లేదంటే మీనాతో మాట్లాడు. ఆ మాట వినగానే,
సరే అయితే నేను మీనాతోనే మాట్లాడతానులేండి
అని అక్కడి నుంచి వెళ్ళబోతుండగా మైనా అమ్మమ్మ దగ్గర కూర్చుని ఉంటుంది.
ఓసై మీనా, ఇలా రావే
అంటూ పెద్ద కేక వేస్తుంది. ఆ కేక వినగానే మీనా వస్తున్నత్తయ్యా అని వెళ్ళబోతుండగా,
ఎక్కడికే మీ అత్తగారు పిలవగానే పరిగెడుతున్నావు? దాన్నే ఇక్కడికి రమ్మని చెప్పు.
అయ్యో వద్దులేండి అమ్మమ్మ, బాగోదు. పాపం ఇప్పటికే తనని చాలా ఇబ్బంది పెడుతున్నాం.
ఓసేయ్, నీ మీద జాలిపడే వాళ్ల మీద నువ్వు జాలి చూపించడంలో తప్పులేదు గాని నీ మీద జాలి చూపించని వాళ్ల మీద నువ్వెందుకే జాలి చూపిస్తున్నావు? నోరు మూసుకొని రమ్మని చెప్పు
అని అనడంతో,
అత్తయ్య, మీకేదైనా అవసరముంటే మీరే ఇక్కడికి రండి, నేనక్కడికి రానని అమ్మమ్మ మీతో చెప్పమని చెప్పింది.
ఆ మాట వినగానే సూరమ్మ మరింత కోపంగా అక్కడికొచ్చి అత్తగారితో సూరమ్మ,
ఏంటే అత్తగా దాని గౌరవం చూపిస్తుంటే పెత్తనం జలాయిస్తున్నావా? ఇప్పుడు ఇది నా ఇల్లు. ఇక్కడి నుంచి నిన్ను వెళ్ళిపోమంటే నువ్విప్పుడే వెళ్ళిపోవాలి. కాదు కూడదని వేషాలేసావో నీ రెండు కాళ్ళు ఇరగొట్టి పొయ్యిలో పెడతాను. ఏమనుకుంటున్నావు?
ఏంటే నాకే ఎదురు మాట్లాడతావా? నీ పని చెప్తాను
అని జుట్టు పట్టుకుంటుంది. సూరమ్మ కూడా జుట్టు పట్టుకుంటుంది. ఇద్దరు కూడా ఒకరి జుట్టు ఒకరు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. దాన్నంతా చూసి మీనాకు ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ దూరంగా ఉంటుంది.
నా బలం ముందు నీ బలం అంతే. నిన్ను
ఓసై ముసల్దాన, ఏం తింటున్నావే, ఇంత బలంగా ఉన్నావు
అంటూ ఉండగానే చితకా బాధేస్తుంది.
అత్తయ్య, మిమ్మల్నే వినబడుతుందా?
అని అంటుంది. ఒక్కసారిగా దూరంగా ఉన్న సూరమ్మ భ్రమలో నుంచి బయటకు వచ్చి,
వామ్మో, దీంతో పెట్టుకుంటే ఏమవుతుందో నాకు బాగా అర్థమైంది. నోరు మూసుకొని వెళ్ళి మీనాతో ఉన్న విషయం చెప్పేస్తాను
అంటూ మీనా దగ్గరికి వెళ్ళి మీనాతో,
అమ్మా మీనా, నేను ఇంటి పని మొత్తం చేయలేకపోతున్నానే, నువ్వు కొంచెమైనా ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటే నాకు కూడా బాగుంటుంది కదా, కొంచెం అర్థం చేసుకో తల్లి.
ఆ మాట వినగానే శాంతమ్మ,
అది అలా రావాలి దారికి. నీ నోటి నుంచి ఈ మాట ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పుడొచ్చింది. ఇలా రావే సూరమ్మ, కూర్చో
అని అంటుంది. అందుకు సూరమ్మ,
వద్దులేండి అత్తయ్య, మీ ముందు నేను కూర్చోలేను.
మరేం పర్వాలేదులేవే, కూర్చో
అంటూ కూర్చోబెడుతుంది.
ఇప్పుడు కష్టమేంటి అనేది అర్థమైందా? ఇంటికి వచ్చిన కొత్త కోడలని కూడా లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు ఆమె చేత ఇంటి పని మొత్తం చేయిస్తున్నావు. కొత్త జంట బయటకెళ్లాలంటే వాళ్ళని వెళ్ళనీయకుండా చేస్తున్నావు. ఏదన్నా ముచ్చటపడి కొనుక్కోవాలంటే అది కూడా లేదు. నేను కూడా ఆ రోజుల్లో ఇదే కథని నీ మీద పెడితే ఎలా ఉండేది నీకు చెప్పు? అత్తంటే మరో అమ్మ. కోడలు అత్తగారింట్లో అడుగుపెట్టిన దగ్గర్నుంచి అత్తగారు అమ్మలాగా కోడలికి మారాలి. ఇంటి పనుల్లో బయట పనుల్లో తోడుగా ఉండాలి. కలిసిమెలిసి చేసుకుంటేనే ఇద్దరికీ ఆనందం ఉంటుంది. పని భారం మొత్తం కోడలు మీద వేస్తే ఎలా చెప్పు? నీకు బుద్ధి రావడం కోసమే నేనిలా మాట్లాడాను గాని నీ మీద కోపంతో కాదే.
ఆ మాట వినగానే సూరమ్మ,
నాకు బాగా బుద్ధి చెప్పారత్తయ్య. ఇంకెప్పుడు కూడా మీనాని నేను ఎక్కువగా ఇబ్బంది పెట్టను. నన్ను క్షమించమ్మా మీనా. ఈ రోజు నుంచి నువ్వు ఎలా ఉండాలనుకుంటావో అలాగే ఉండు తల్లి. ఏ పని చెయ్యాలనుకుంటే ఆ పనే చెయ్యి, నేను ఏది కాదనను. అలాగే అబ్బాయి నువ్వు ఇద్దరు కలిసి బయటికెళ్ళండి, సరదాగా తిరిగిరండి
అని అంటుంది. ఆ మాటలు వినగానే మీనా చాలా సంతోషపడుతుంది. ఆ రోజు నుంచి మీనా ఆ ఇంట్లో చాలా సంతోషంగా తన పని తను చేసుకొని అందరి బాగోగులు చూసుకుంటూనే వినయ్తో కలిసి సరదాగా బయటకు వెళ్తూ తన జీవితాన్ని ఆనందంగా సాగిపోయేలా చూసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటుంది.
కంచర్లపురమంతా హడావుడిగా ఉంది. అందరూ రోడ్డు మీద ఎవరికోసమో ఎదురుచూస్తూ ఉన్నారు. ఒక వీధి మొత్తం చాలా హడావిడిగా ఉంది. అప్పుడే పళ్ళమ్ముకుంటున్న కాంతమ్మ దాన్నంతా చూసి అక్కడున్న సంధ్యతో ఇలా అంటుంది.
ఏంటమ్మా వీధంతా చాలా హడావుడిగా ఉంది, అందరూ ఎవరికోసమో ఎదురు చూస్తున్నట్టున్నారు. ఇంతకీ ఎవరైనా రాజకీయ నాయకుడు వస్తాన్నాడా లేక సినిమా హీరో వస్తాన్నాడా? అవునే కాంతం, నిన్ను పెళ్లి చేసుకోవడానికి సినిమా హీరో వస్తున్నాడంట. అందుకే మేమందరము ఇక్కడ నిలబడి వింతగా చూస్తాన్నాం. ఛీ పోండమ్మా, నా మొగుడు బతుకుండగా ఇంకో పెళ్ళంటే బాగోదేమో. ఓసిని, నీ మొగుడు బతుకుండగా సినిమా హీరోనే పెళ్లి చేసుకుందామనే నీ ఆశకు కూడా హద్దుండాలే. మళ్ళీ సిగ్గుపడుతున్నావు చూడు. అబ్బా, మీ పరాచకాలాపి విషయమేంటో కాస్త చెప్పండి అమ్మాయి గారు. ఆ విషయం చెప్తే నువ్వు కూడా నిజంగా ఇక్కడే నిలబడిపోయి అలాగే చూస్తూ ఉంటావు. అంత గొప్ప విషయం మరి. అబ్బబ్బా, నన్ను ఊరించకుండా విషయం ఏంటో చెప్పండి అమ్మాయి గారు. అదేనే, ఆ గయ్యాల సూరం ఉంది కదా, వాళ్ళ అబ్బాయి వినోద్కి మీనా అనే అమ్మాయితో పెళ్లి చేసిందంట. అది కూడా ఎవరికి తెలియకుండా. ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళు వస్తున్నారు, అందుకే అదెవరా అని అందరూ ఎదురు చూస్తున్నారు. వామ్మో, ఆ గయ్యాల సూరమ్మ కోడలా అంటే ఖచ్చితంగా చూడాలి. పాపం ఆ పిల్ల బతుకు ఏమవుతుందో ఏమో. చుట్టుపక్కల ఊళ్ళో ఎవరు కూడా ఆ ఇంటికి కోడలుగా పంపించడానికి భయపడి ఆ అబ్బాయికి ఇన్ని రోజులు పెళ్ళే కాలేదు. ఇప్పుడు ఎవరి గొంతు కోసిందో ఏమో పాపం.
ఇంతలో వినోద్, అతని భార్య మీనా, అతని తల్లి సూరమ్మ ముగ్గురు కూడా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అందరూ కూడా ఆమెనే చూస్తూ ఉంటారు. మీనా చిన్నగా గుసగుసలాడుతూ తన భర్తతో ఇలా మాట్లాడుతుంది.
ఏంటండి అందరూ ఏదో సినిమా షూటింగ్ లాగా చూస్తున్నారు? మరికొందరైతే బలివ్వడానికి మేకపిల్లను తీసుకెళ్తే ఆ మేకపిల్లను జాలిగా చూస్తున్నట్టు చూస్తున్నారు. ఏమైంది?
అలా ఏం లేదు. నాకు 30 సంవత్సరాలు వచ్చిందాకా పెళ్లి కాలేదు కదా. అబ్బాయిని చేసుకున్న అదృష్టవంతురాలు ఎవరా అని చూస్తున్నారు. నువ్వేం కంగారు పడకు.
అందుకే ఆమె సరే అని ముందుకు నడుస్తుంది. కొంచెం దూరం నడిచిన తర్వాత వాళ్ళ ముగ్గురు ఒక పెద్ద ఇంటి ముందు ఆగుతారు. ఆ పెద్ద ఇంటిని చూసి మీనా సంతోషపడుతూ,
అబ్బా, ఇంత పెద్దిల్లు మనదేనా? భలే ఉందండి.
మీనా, నువ్వు పొరపాటు పడుతున్నావు. ఈ ఇంటి వెనకాల ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లే మనది. మనముండేది అక్కడ. ఇది కూడా మన ఇల్లే అనుకో, కాని అద్దెకిచ్చాము. మన ఇంటికి వెళ్ళాలంటే ఈ ఇంటిని దాటి వెళ్ళాలి.
మీనా అవునా అన్నట్టుగా అలా చూస్తూ ఉంటుంది. ఇక ముగ్గురూ కలిసి ఆ ఇల్లు దాటి వాళ్ళింటికి వెళ్తారు. ఆ చిన్న ఇంటిని చూసి మీనా ఆశ్చర్యపోతూ,
ఏంటండి ఈ ఇల్లు ఇంత చిన్నగా ఉంది? అసలు దీన్ని ఇల్లని ఎవరైనా అంటారా? ఇంత ఇరుకు గదిలో మనం ముగ్గురం ఎలా ఉండేది?
పెద్దగా అరవకు మీనా, మా అమ్మ సంగతి నీకింకా తెలియదు. ఆమెకు ఎదురుగా మాట్లాడేవాళ్లంటేనే చాలా కోపం. నువ్వు కొంచెం ప్రశాంతంగా ఉండు.
ఏంట్రా ఆ అమ్మాయి ఏదో అంటోంది?
ఏం లేదమ్మా, నువ్వెళ్ళి హారతి తీసుకొనిరా.
సూరమ్మ సరే అని చెప్పి లోపలికెళ్ళి హారతి తీసుకుని వచ్చి హారతిచ్చి వాళ్ళని లోపలికి రమ్మని చెబుతుంది. వాళ్ళిద్దరూ లోపలికెళ్తారు. ఇక సూరమ్మ తన పంచాయతీ మొదలు పెడుతుంది. తను రోడ్డు మీదకెళ్ళి,
ఏంటే ఎవరికి పని పాట లేనట్టుంది? నా కోడలి వైపే అందరూ విచిత్రంగా చూస్తున్నారు. మా ఇంటి సంగతులు మీకెందుకు? మీ కాపురాలు మీరు చక్కబెట్టుకోండి. ఇంకొకరి ఇంటి మీద పడి ఎడాల్సిన అవసరం లేదు. వెళ్తారా లేదా ఇక్కడి నుండి?
అంటూ అందర్నీ తిట్టడం మొదలు పెడుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ, వామ్మో ఈమె పంచాంగం మొదలు పెడితే ఇక ఆపదు, ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళడం చాలా మంచిది అని అక్కడ వాళ్ళు భయపడి వెళ్ళిపోతారు. లోపల ఉన్న మీనా మాత్రం చాలా భయపడుతూ బయటికి వస్తుంది. అత్తగారు అంత పెద్ద పెద్దగా అరుస్తూ చాలా మాటలు అనడంతో చాలా భయపడుతూ తన భర్త దగ్గరికెళ్ళి,
ఏమండి, ఏంటండి అత్తగారు అలా అరుస్తున్నారు? నా దగ్గరకు వచ్చినప్పుడు అసలు నోట్లో నాలుక లేని దానిలాగున్నారు. ఇప్పుడేమో తన విశ్వరూపం చూపిస్తోంది. మీరు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకోలేదు కదా? నాకు చాలా భయంగా ఉందండి. అత్తగారు గయ్యాలి ఏమో అని. బయట ఉన్న వారంతా నన్ను వింతగా చూసినప్పుడే నాకు ఆ అనుమానం వచ్చింది. ఇప్పుడు అదే నిజమైంది.
మీనా, నువ్వు అనుకున్నట్టుగా మా అమ్మ గయ్యాళి కాదు. ఊరికే ఎప్పుడన్నా కోపం వస్తే అలా మాట్లాడుతుంది.
ఆ మాటలకి మీనా తన మనసులో, ఓరి భగవంతుడా, అనాథాశ్రమంలో ఉండే నన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చినప్పుడే నేను అర్థం చేసుకుని ఉండాల్సింది. ఏదో దేవుడు నాకు గొప్ప అవకాశం ఇచ్చాడనుకున్నా, కుటుంబం లేని నాకు కుటుంబం ఇచ్చాడనుకున్నా, కానీ ఇలా నరకంలోకి తీసుకొస్తాడని అనుకోలేదు అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అత్తగారు లోపలికొచ్చి,
ఒసే మీనా, అరిచి అరిచి గొంతు బాగా ఎండిపోయింది. మంచినీళ్ళు తీసుకురా. అలాగే వేడివేడిగా ఏదైనా చేసిపెట్టు.
ఆ మాటలకి మీనా కంగారు పడిపోయి వెంటనే తను సరే అత్తయ్యా అంటూ నీళ్లు తీసుకొచ్చి ఇస్తుంది. తర్వాత స్వయంగా వంట చేసి అత్తగారికి పెడుతుంది. అత్తగారు దాన్ని తింటూనే,
ఒసేయ్ మీనా, ఏంటే ఇందులో ఉప్పు లేదు కారం లేదు, చప్పగా చచ్చింది. ఆశ్రమంలో సరైన తిండుండదని ఇక్కడ కూడా ఉండదనుకున్నావా? ఇక్కడ నీకు ఏది కావాలంటే అది దొరుకుతుంది. మాకు శుభ్రంగా వండిపెట్టి నువ్వు ఇల్లు బాగా చూసుకో. అదిగో నెల నెల అక్కడ బిల్డింగ్ కనిపిస్తోందే, ఆ బిల్డింగ్ మనదే. అక్కడికెళ్ళి డబ్బులు వసూలు చేసుకొని రావాలి. ఎవరన్నా ఇవ్వలేదంటే వెంటనే నాకొచ్చి చెప్పాలి. అక్కడ వారందరికీ నా గురించి తెలుసులే, కాబట్టి ఇవ్వను అన్న మాటే ఉండదు.
ఆ రోజు మాత్రం కష్టంగా గడిచిపోతుంది. రాత్రి సమయం అందరూ ఒకచోట నిద్రపోతారు. అత్తగారు కొత్తగా పెళ్ళైన వాళ్ళని కూడా లేకుండా వాళ్ళ దగ్గరే ఉంటుంది. చూస్తుండగానే తెల్లారిపోతుంది. మరుసటి రోజు ఉదయం అత్తగారు నిద్రలేస్తుంది. కానీ మీనా ఇంకా పడుకొనే ఉంటుంది. దాన్ని చూసిన సూరమ్మ చాలా కోపంగా బకెట్తో నీళ్లు తీసుకొని ఆమె మీద పోస్తూ ఉండగా ఇంతలో వినోద్ అక్కడికొచ్చి అడ్డుకుంటాడు.
అమ్మా, నీకు కొంచెమైనా బుద్ధుందా? నీ బుద్ధిని మార్చుకోకపోతే ఇంకా పద్ధతిగా ఉండదు. నా భార్యని ఇబ్బంది పెట్టొద్దు.
అంటూ కోపంగా తిట్టడం మొదలు పెడతాడు. ఇక సూరమ్మ కూడా తిట్టడం మొదలు పెడుతుంది. ఇంట్లో సామాన్లన్నీ పగిలిపోతుంటాయి. ఇంతలో మీనా ఒక్కసారిగా నిద్రలేస్తుంది. అక్కడ వాళ్ళిద్దరూ ఎందుకు గొడవ పడుతున్నారో తనకు అస్సలు అర్థం కాలేదు.
ఒసే ఒసే మీనా, నువ్వింట్లోకొచ్చావు. ఏ రోజు నోరు విప్పని నా కొడుకు నా మీదే నోరు విప్పాడు. నన్ను నానా మాటలంటున్నాడు. వెళ్ళవే అంటూ కాలుతో ఒక్క తన్ను తంతుంది.
అమ్మా, ఎంత పని చేశావమ్మా!
అత్తయ్య, ఇదేం పద్ధతిగా లేదు. మీరు మంచివాళ్ళనుకొని నేను మీ ఇంటికి కోడలుగా వచ్చాను. నన్ను ఇంత కష్టపెడతారనుకోలేదు. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? నా సంగతి నీకు తెలీదు
అంటూ ఆమె దగ్గరికొచ్చి ఇష్టమొచ్చినట్టు కొడుతుంది. ఆమె పెద్ద పెద్దగా, అత్తయ్యా వద్దత్తయ్యా, దయచేసి నన్ను కొట్టద్దత్తయ్యా, నన్ను కొట్టకండి అంటూ అరుస్తూ పైకి లేస్తుంది. అత్తగారు గుర్రు పెడుతూ నిద్రపోతుంటారు.
ఏంటి ఇదంతా కల?
టైం ఎంతైంది? అమ్మో, తెల్లారిపోయింది. ఇప్పుడు నేను పని చేయకపోతే ఆ కలలో ఏదైతే కనపడిందో అదే నిజమవుతుంది అంటూ హడావుడిగా బయటికి వెళ్తుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నిద్ర లేచుంటారు కానీ ఇంటి ముందు ఎవ్వరూ శుభ్రం చేసుకోరు. ఒక్క ముగ్గు కూడా ఉండదు. మీనా ఆశ్చర్యంగా చూస్తూ సరే నాకెందుకులే అని మొత్తం శుభ్రం చేసి ముగ్గు వేస్తుంది. ఏంటి మీరందరూ చాలా వింతగా చూస్తున్నారు? ఎప్పుడూ మీరు ఇంటి ముందు ముగ్గేసుకోరా? లేకపోతే ముగ్గేయడం నేరమా ఏంటి? అదేం కాదమ్మా, మీ అత్తగారింటి ముందు ముగ్గు వేసిన తర్వాతే మిగిలిన వాళ్ళు ముగ్గు వేయాలి. పైగా మీ అత్తగారు వేసిన ముగ్గు కంటే అందంగా కూడా వేయకూడదు. అలా వేస్తే ఇక మా జుట్టు పట్టుకొని బయటికి ఈడ్చి తంతుంది. మీ అత్తగారికి ఇక్కడున్న వాళ్ళందరూ భయపడతారు. ఆమెకు తెలియకుండా చీమ కూడా చిటుక్కుమనదు తెలుసా?
ఎందుకు ఆమంటే అంత భయం?
మీ అత్తగారు నోటి మాటతోనే ఆమె మొగుణ్ణే చంపేసింది. ఇంకా ఈ వీధిలో ముసలోళ్ళిద్దరిని కూడా చంపేసింది. ఆమె నోరు ముందు మేమెంత? ఆమెతో ఎందుకొచ్చిన గొడవలే అని మా పాపాన మేముంటామమ్మా. నువ్వు కూడా కాస్త జాగ్రత్తగా ఉండు.
ఆ మాటలకు మీనా సరే అని లోపలికెళ్తుంది. తన పని తను చేసుకుంటూ ఉంటుంది. రోజులు గడుస్తున్నాయి. ఆ ఇరుకు గదిలో తనకి నిద్ర కూడా పట్టదు. అక్కడే తినాలి, అక్కడే పడుకోవాలి. ఇంకా వాష్రూమ్ కూడా అక్కడే దాన్ని ఆనుకునే ఉంటుంది. అన్నీ అక్కడే అయ్యేసరికి తనకి చాలా అసహ్యంగా కూడా ఉంటుంది. వాటితో బాగా విసిగిపోయిన మీనా భర్తతో, ఏవండి, మనం వెంటనే ఇల్లు మార్చేద్దాం. అస్సలు నేను ఇక్కడ ఉండను. మనకు పెళ్ళయి ఎన్ని రోజులైంది? అసలు సంతోషంగా ఉన్నామా? కనీసం మనం కలిసి కూడా ఉండలేకపోతున్నాం. చుట్టుపక్కల వాళ్ళందరూ మీ అమ్మగారికి భయపడుతున్నారు. నేను కూడా అంతే. అసలు ఒక్కోసారి కొడుతుందేమో అని భయం. నేనేం చేసినా తిడుతూనే ఉంటుంది. దయచేసి మనం ఇంకో ఇంటికి మారిపోదామండి.
అందరూ మా అమ్మ గురించి ఎన్ని చెప్పినా నేను అస్సలు వినను. ఎందుకంటే మా అమ్మ ఎలాంటిదో నాకు తెలుసు. తను బ్రతికిన బ్రతుకు ఎలాంటిదో నాకు తెలుసు. తనను తాను కాపాడుకోవడం కోసం మాత్రమే గయ్యాలిగా మారింది. అందరూ అనుకున్నట్టు మా నాన్నని మా అమ్మ చంపలేదు. తను తాగుడుకు బానిసై విచ్చలవిడితనంతో గుండెపోటుతో చనిపోయాడు. చనిపోయిన తర్వాత మా అమ్మ పనికి వెళ్లడం మొదలుపెట్టింది. అక్కడ ఎంతోమంది మగవాళ్లకి కాళ్ళు చేతులు సరిగ్గా ఉండేవి కావు. తను చాలా బాధపడేది. ఒక్కరోజు కూడా తను ఏడవకుండా ఉండేది కాదు. కొన్ని రోజులు గడిచాయి. తనలో చాలా మార్పు వచ్చింది. మగవాళ్లు అమ్మని చూసి మాట్లాడాలంటే భయపడేలాగా అరిచేది. మగవాళ్లే కాదు, ఆడవాళ్లు కూడా.
అలా తనని తాను కాపాడుకోవడం కోసం అలా అయ్యింది. అలా అదే అలవాటుగా మారింది. మా అమ్మ ఎంత తిడుతుంది, కాని ఎప్పుడైనా నువ్వు బాధపడే పని చేసిందా? నీకు తిండికి లోటు చేసిందా? నువ్వేది అడిగినా తానే స్వయంగా నా చేత తెప్పించేది. అంత ప్రేమ నువ్వంటే.
నేను అత్తగారిని తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ మనకు కూడా కొత్తగా పెళ్ళైంది కదా. మనము ఈ ఇరుకు గదిలో ఎలా సంతోషంగా ఉండగలం? మనకు కూడా ముద్దు ముచ్చట ఉండాలి కదా. ఆ మాటలన్నీ చాటుగా వింటున్న సూరమ్మ లోపలికొచ్చి,
చూడమ్మా మీనా, నేను నువ్వు అనుకున్నంత కసాయిదాన్నైతే కాదులే. మీరు సంతోషంగా ఉండాలి కాబట్టే మన బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఇంటిని ఏర్పాటు చేశా పెళ్ళి కాకముందే. కానీ నేను వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటున్నారని తెలిసింది. నెల రోజుల్లో వెళ్ళిపోతామన్నారు. అందుకే ఇన్ని రోజులు ఎదురు చూశాను. ఈ రోజే వాళ్ళు ఖాళీ చేశారు. ఇక మీరు అక్కడే సంతోషంగా ఉండొచ్చు.
నన్ను క్షమించండి అత్తయ్య, మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాను. రేపే మనందరం ఆ ఇంటికి వెళ్ళిపోదాం అత్తయ్య.
దయచేసి నన్ను బాధ పెట్టకండమ్మా. నాకు ఈ ఇల్లే ప్రపంచం. అయినా మీరు ఎక్కడో దూరంగా ఉండడం లేదుగా, ఇక్కడే కదుండేది. ఏం పర్వాలేదు.
ఇక ఆ తర్వాత వాళ్ళు కొత్తగా కాపురాన్ని మొదలుపెట్టి సంతోషంగా ఉంటారు. అత్తగారు ఆ ఇంట్లో సంతోషంగా ఉంటుంది. ఇక నీతి: పైకి కటువుగా కనిపించే వాళ్ళ మనసు లోతు ఎక్కువగా ఉంటుంది. నిజానిజాలు తెలుసుకోకుండా ఒకరివైపు ఎప్పుడూ వేలెత్తి చూపకూడదు.